డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మహాభారత యుద్ధంలో 4వ భాగము. సుయోధనుడు ధృష్టద్యుమ్నుడు మీద అత్యంత తీవ్రమైన బాణము ప్రయోగించి అతడి ధనుస్సును ఖండించాడు. ధృష్టద్యుమ్నుడు వేరొక విల్లు తీసుకుని సుయోధనుడి మీద బాణవర్షం కురిపించాడు. సుయోధనుడు ధృష్టద్యుమ్నుని ధనుస్సు ఖండించి అతడి నుదుటన 10 బాణములు నాటాడు. ఆగ్రహించిన ధృష్టద్యుమ్నుడు వేరొక ధనుస్సు అందుకొని సుయోధనుడి ధనుస్సు, కేతనము, రథమును విరిచాడు. సుయోధనుడు ఏమాత్రం జంకక ధృష్టద్యుమ్నుని బల్లెము, ఖడ్గం, ధ్వజం, అశ్వములను, సారథిని, కవచమును తునాతునకలు చేశాడు. అది చూసిన ధృష్టద్యుమ్నుని సోదరుడు అతడిని తన రథము మీదకు లాక్కుని తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పటి వరకు సాత్యకితో పోరుతున్న కర్ణుడు అతడిని విడిచి ధృష్టద్యుమ్నుని వెంబడించాడు. సాత్యకి కర్ణుడిని తరుముతున్నాడు. ధృష్టద్యుమ్నునికి కర్ణుడికి మధ్య యుద్ధం ఘోరంగా సాగింది. వారిరువురికి మధ్యలో వచ్చిన కర్ణుడిని ఎదుర్కొన్న 8 మంది పాంచాల రాకుమారులను కర్ణుడు యమపురికి పంపాడు. తనను చుట్టుముట్టిన చేది పాంచాల వీరులను కర్ణుడు సంహరించి ధర్మరాజు వైపు వెళ్ళసాగాడు. అది చూసిన ఉపపాండవులు నకుల సహదేవులు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, సాత్యకి ఒక్కుమ్మడిగా కర్ణుడిని చుట్టుముట్టారు. మరొక పక్క భీమసేనుడు కౌరవ సేనలను నిర్దాక్షిణ్యంగా సంహరిస్తున్నాడు. అతని వీర విహారానికి, మారణ హోమానికి భయపడి కౌరవ యోధులు అతడి ఎదుటికి రావడానికి సాహసించలేకపోతున్నారు. అర్జునుడు సంశక్తులను సంహరించి మిగిలిన త్రిగర్త సైనికులను తరుముతున్నాడు. త్రిగర్త సైనికులు అర్జునుడి ధాటికి పారిపోయారు. అర్జునుడు కర్ణుడి వైపు రథం తోలుతున్నాడు. అది చూసిన సుయోధనుడు త్రిగర్త సైనికులను యుద్ధోన్ముఖులను చేసి అర్జునుడితో యుద్ధానికి పంపాడు. కాంభోజ సైనికులను తోడు చేసుకుని త్రిగర్తులు అర్జునుడిని ఎదుర్కొని చుట్టుముట్టారు. అర్జునుడు కాంభోజ సేనలతో సహా త్రిగర్తల తలలను నరికాడు. రణభూమి అంతా వారి మొండెములతో నిండిపోయింది. తనను ఎదుర్కొన్న కాంభోజరాజు సోదరుడిని అర్జునుడు ఒకే ఒక్క బాణంతో అతడి చేతులు నరికాడు. అది చూసి అర్జునుడిని చుట్టుముట్టిన యవన సేనలు అతడి చేతిలో హతమయ్యాయి. శ్రీకృష్ణుని రథసారథ్యములో అంతటా తానే అయ్యే యుద్ధం చేస్తున్న అర్జునుడిని అశ్వత్థామ ఎదుర్కొని, అర్జున, నువ్వు నాతో యుద్ధము చేయుటలేదు, నన్ను నీ అతిథిగా స్వీకరించి యుద్ధమును ఆతిథ్యముగా ఇవ్వు అన్నాడు. అర్జునుడు కృష్ణుడి వంక చూశాడు. కృష్ణుడు అర్జునుడితో, అశ్వత్థామ, అర్జునుడితో తనివితీరా యుద్ధము చేసి సుయోధనుడి రుణం తీర్చుకో అన్నాడు. వెంటనే అశ్వత్థామ కృష్ణుడి మీద 60 బాణములు వేసి అర్జునుడి మీద 3 బాణములు వేశాడు. అర్జునుడు అశ్వత్థామ ధనుస్సు విరిశాడు. అశ్వత్థామ మరొక విల్లంబును అందుకొని అర్జునుడి శరీరం అంతా శరములు నాటి కృష్ణార్జునులను రథంతో సహా బాణవర్షంలో ముంచాడు. కృష్ణార్జునులకు ఏమైందో తెలియక సైనికులు హాహాకారాలు చేశారు. కృష్ణుడు అర్జునుని వంక చూసి, అర్జున, ఇదేమి వింత? అశ్వత్థామ నిన్ను గెలవడమా? నీ పరాక్రమం నశించిందా? నీలో అధైర్యం ప్రవేశించిందా? నీ గాండీవం బలం నశించిందా? లేక గురుపుత్రుడని జాలి చూపుతున్నావా అన్నాడు. శ్రీకృష్ణుడి మాటలకు రోషం తెచ్చుకొని అర్జునుడు కోపంతో అశ్వత్థామ విల్లు విరిచి కేతనము విరిచాడు. అశ్వత్థామ వెంటనే ఒక బల్లెము తీసుకున్నాడు. అర్జునుడు దానిని కూడా విరిచాడు. ఇది చూసిన సంశక్తులు అర్జునుడిని చుట్టుముట్టారు. అర్జునుడు వారిని అందరినీ క్షణకాలంలో చంపాడు. వారి రథము విరిచి గజములను అశ్వములను చంపాడు. సంశక్తులకు తోడుగా అంగ, వంగ, కళింగ, నిషాద దేశసేనలు అర్జునుడిని చుట్టుముట్టాయి. ఇంతలో అశ్వత్థామ మరొక విల్లు రథము సమకూర్చుకుని అర్జునుడిని ఎదుర్కొని కృష్ణార్జునుని మీద క్రూర శరములు ప్రయోగించాడు. అర్జునుడు అశ్వత్థామ శిరము మీద, కంఠము మీద, చేతుల మీద, గుండెల మీద, పాదముల మీద శర ప్రయోగం చేశాడు. అశ్వత్థామ రథాశ్వముల పగ్గములు ఖండించాడు. రథాశ్వములు అదుపు తప్పి రథమును ఎటో తీసుకుని వెళ్ళాయి. అశ్వత్థామ తన రథమును అదుపు చేసుకుంటూ కర్ణుడి వైపు వెళ్ళాడు. అర్జునుడు మిగిలిన సంశక్తుల గర్వము అణచటానికి వెళ్ళాడు. ఇంతలో మగధరాజు దండధారుడు గజమును ఎక్కి పాండవ సైన్యములో చొరబడి సైన్యమును నాశనం చేయసాగాడు. కృష్ణుడు, అర్జున, ముందు వాడి పని పట్టు అని రథమును దండధారుని వైపు పోనిచ్చాడు. దండధారుడు కూడా అర్జునుడిని ఎదురుగా గజము ఎక్కి నిలిచి వారిపై పదునైన బాణములు ప్రయోగించి కృష్ణార్జునుల మీద శరములు గుప్పించాడు. అర్జునుడు ఒకే బాణంతో దండధారుని చేతులు రెండు నరికి మరొక బాణంతో అతడి గజమును వధించి అతడి సైన్యములను చెల్లా చెదురు చేశాడు. అర్జునుడు తిరిగి సంశక్తక సైన్యం మీదకు వెళ్ళాడు.
ఇంతలో సుయోధనుడు తన సైన్యముతో కర్ణుని చేరాడు. ఇరువురి సేనలు పాండవ సేనలను ఎదుర్కొన్నాయి. ఇంతలో పులింద, బాహ్లిక, ఆంధ్ర, భోజ సైన్యాలు సుయోధనుడికి అండగా నిలిచాయి. అపారమైన సేనావాహినితో సుయోధనుడు, కర్ణుడు పాండవ సైన్యాలను చుట్టుముట్టారు. వారి ధాటికి ఆగలేక పాండవ సేనలు పారిపోసాగాయి. పాండ్యరాజు మలయధ్వజుడు కౌరవ సేనలను కకావికలం చేస్తున్నాడు. అతడిని అశ్వత్థామ ఎదుర్కొన్నాడు. ఇరువురు ఒకరికి ఒకరు తీసిపోకుండా యుద్ధం చేస్తున్నారు. మలయధ్వజుడు అశ్వత్థామ వింటి త్రాటిని తెంచాడు. అశ్వత్థామ మరొక విల్లందుకుని మలయధ్వజుని మీద శరవర్షం కురిపించాడు. మలయధ్వజుడు వాయవ్యాస్త్రాన్ని సంధించి అశ్వత్థామ వేసిన బాణములను చెల్లాచెదురు చేసి అశ్వత్థామ చక్ర రక్షకులను చంపి అతడి విల్లు విరిచి చక్ర రక్షకులను చంపాడు. అశ్వత్థామ బెదరక మలయధ్వజుడు వేసిన బాణములను సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాడు. ఇంతలో పాండ్యరాజు ఒక ఏనుగును ఎక్కి ఒకే బాణంతో అశ్వత్థామ తలపై ఉండే మణిని కింద పడేలా కొట్టాడు. అశ్వత్థామ కోపం కట్టలు తెంచుకొని వీరావేశంతో ఊగిపోతూ పాండ్యరాజు అనుచరులను అతడి ఏనుగులను చంపాడు. అశ్వత్థామ పదునైన భల్లబాణంతో పాండ్యరాజు యొక్క తల నరికాడు. అది చూసి పాండ్యరాజు సేనలు పారిపోయాయి. సుయోధనుడు అశ్వత్థామను పొగడ్తలతో ముంచాడు. అశ్వత్థామ కర్ణుడికి అండగా వచ్చి పాండవసేనను తురుమసాగాడు. అర్జునుడు పాండవసేనకు అండగా వారి మధ్య నిలవగానే అర్జునుడు ఉన్నాడన్న ధైర్యంతో పాండవ సైన్యం నిలబడింది. అప్పటికి ధృష్టద్యుమ్నుడు కర్ణుడితో పోరాడుతున్నాడు. అశ్వత్థామ ధృష్టద్యుమ్నుని చూసి, ఓరి బ్రహ్మజ్ఞ, నా తండ్రిని చంపిన పాపానికి నిన్ను చంపక వదలను. ఈ రోజుతో నీ ఆయువు నా చేతిలో మూడింది అని ధృష్టద్యుమ్నుని మీదకు ఉరికాడు. ధృష్టద్యుమ్నుడు, అశ్వత్థామ, నన్ను బ్రహ్మజ్ఞ అంటున్నావు. స్వధర్మము వదిలి పరధర్మాన్ని ఆశ్రయించిన మీరు బ్రాహ్మణులా? బ్రాహ్మణులను చంపిన పాపం బ్రాహ్మణ కులానికి అపకీర్తి తెచ్చిన నీ తండ్రిని చంపి నేను పుణ్యము సంపాదించుకున్నాను. నీ తండ్రిని చంపిన ఖడ్గం ఇంకా అలాగే ఉంది. దానితో నీ తల నరుకుతాను. అలా ఒకరిని ఒకరు నిందించుకుంటూ ధృష్టద్యుమ్నుడు అశ్వత్థామ వింటిని విరిచాడు. ఇక మిగిలినటువంటి భాగం రేపటి 5వ భాగంలో వివరిస్తాను. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తాను.